నమస్కారం అందరికీ. ఈ వీడియో గర్వంగా చేయటం లేదు, సిగ్గుపడి చేస్తున్నాను. జెండా వందనం అయిపోయింది, ఇంకైపోయింది. భరతమాత భరతమాతకి జై అన్న నీ ఆవేశం ఆవిరైపోయింది. ఈరోజు జరుగుతున్న అన్యాయము మన ఇంట్లో వాళ్ళకి జరిగిందనుకో, ఆవేదనతోటి రాస్తున్న మాటలు అర్థం లేదని నీకు అనిపిస్తే నువ్వు రోజు చేసే పనే చేస్తూ పో, నిన్నెవడు ఆపుతున్నాడు? అమ్మ గురించి ఆలోచించు, అక్క గురించి ఆలోచించు, చెల్లి గురించి ఆలోచించు, నీ ఇంట్లో ఉన్న వాళ్ళ గురించి ఆలోచించు. బాధేస్తుంది. బాధలోంచి నిన్ను ప్రశ్నించాలని చెప్పేసి ఒక ఆవేశం వస్తుంది. నువ్వు ప్రశ్నించినంతసేపు ఇదే జరుగుతుంది. అనాదిగా ప్రతి అవసరం లేని విషయానికి ఆడవాళ్ళ ప్రస్తావన లేనిదే ఏ సన్నివేశం పూర్తి కావటం లేదు. ఎంతలాగంటే ఎక్కడో వంటగదిలో పనిచేసుకుంటున్న అమ్మని మరెన్నో కిలోమీటర్ల దూరంలో ఒక చిన్న గొడవలో సైతం అవహేళన చేయటానికి ఆమె ప్రస్తావన. ఆడవాళ్ళు అంటే అనాదిగా ఒక లోకు అయిపోయింది. లోకాలకు జన్మనిచ్చిన ఆడవాళ్ళకి అనాదిగా దక్కాల్సిన గౌరవం ఎప్పుడూ దక్కడం లేదు. మీకు మీరే పోరాడి సాధించుకోకపోతే ఇంకెవరు చేస్తారమ్మా? మగవాడు మీ బలహీనత కాదు, వాడికి నువ్వు బలమని తెలియాలి. అన్యాయం జరిగినప్పుడల్లా ధైర్యంగా పోరాడు. ఒక్కసారి నిలబడి తిరిగి చూస్తే అప్పటి వరకు మరుగుతున్న కుక్కలు కూడా భయంతో వెనుదిరిగి పారిపోతాయి కదా. రేయ్, నీకే మతాల పేరుతో కాదురా, మన ఇంటి నుండే మొదలెడదాం. సమానంగా చూడకపోయినా పర్వాలేదు, సాటి మనిషిగా అయినా చూడండిరా. అమ్మలు రా వాళ్ళు, అంగడి బొమ్మలు కాదు. ఓ మనిషి, నీలో మృగాన్ని చంపి ఇకనైనా మేలుకో. సభ్య సమాజం సిగ్గుపడాలనే నీ తాపత్రయాన్ని వాడి వికృత రూపంతో కప్పేస్తున్నాడు. తెల్ల దొరలను తరమడానికి అహింస ఆయుధమయ్యింది. ఇంటి దొంగలను తరమడానికి విస్ఫోటనం జరగాల? ప్రశ్నించని పాత్రికేయుడు దళారి అయితే వింతను చూసే నువ్వు కురూపివా? దోచుకునేవాడు నాయకుడైతే నాకెందుకని తప్పించుకునే నువ్వు గుంటనక్కవా? మూగబోయిన సమాజం తిరగబడ్డ రోజు సమస్తం సరిదిద్దుకుంటుంది. నాకెందుకులే అని జారుకున్నన్ని రోజులు ఎవడో వస్తాడు, ఏదో చేస్తాడు, మనం చోద్యం చూద్దామని అనుకుంటే మార్పు ఎలా వస్తుంది? రోడ్డెక్కిన యువత నువ్వు మారనంతసేపు భరతమాతకు అవమానం తప్పదు. నీకేం చేతగాక అమ్మకు వచ్చిన స్వతంత్రాన్ని ఆఖరికి నీ పుట్టుకను నువ్వే ప్రశ్నించుకునే ఖరీదైన కాలంలో ఉన్నావు. మార్పు అంటే మరుగుతున్న నీ రక్తం కాదు, మెదడులోని ఆలోచనలతో యువత వేసే ఒక్క అడుగుతోనే సాధ్యం. నిద్రిస్తున్నావా? ఇంకెన్నాళ్ళు ఈ కుంభకర్ణుని నిద్ర? నేను క్షేమం, నా కుటుంబం క్షేమం అని అనుకుని భ్రమలో ఉంటే రేపు బలయ్యేది నువ్వే, నీ కుటుంబమే, నీ సమాజమే, నీ భారతదేశమే అని తెలుసుకో. నీ దాకా వస్తే కానీ తెలియదా నీకు?
అన్నీ చూస్తున్న ధృతరాష్ట్రుడివి నువ్వు. నీ మీద నువ్వే పాచికలు వేసుకుంటున్న శకునివి నువ్వు. కురుక్షేత్ర సమరానికి ఆర్జం పోస్తున్న దుశ్శాసురుడివి నువ్వు. ఇకనైనా మేలుకో. ఈ దేశ భవిష్యత్తు యువత నీ చేతిలో అని తెలుసుకో. Respect women.